హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ జొన్న దిబ్బరొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగుండా మనమైతే ఇలా ఒక కప్పు వరకు మినపప్పు నానబెట్టుకున్నాము. ఇది ఒక 5-6 అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి ఈ పప్పుని. నెక్స్ట్ తరువాత ఇప్పుడు మనం ఇలా జొన్న రవ్వ తీసుకున్నామండి. జొన్న రవ్వ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి దీనికి 3 కప్స్ వరకు ఇలా జొన్న రవ్వ తీసుకోవచ్చండి. ఇది మనకి జొన్న రవ్వ అంటే సూపర్ మార్కెట్లో ఎక్కడైనా మనకి అమ్ముతున్నారండి. ఇలా తీసుకున్న తర్వాత దానికి తగినంత వాటర్ వేసుకొని ఇది కూడా 3 అవర్స్ వరకు నానబెట్టుకొని సైడ్కి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఇలా 6 అవర్స్ తర్వాత ఇలా మంచిగా మనకి మినపప్పు అయితే ఇలా నానుంటుంది. ఇలా నానిన పప్పుని ఒక 2 టైమ్స్ వరకు మంచిగా మళ్ళీ వాష్ చేసుకున్న తర్వాత ఇదైతే ముందు అయితే మనం గ్రైండర్లో వేసుకుందామండి పప్పుని. ఇలా గ్రైండ్ చేసుకొని ఈ పప్పుని ఒక గిన్నెలోకి కానీ తీసుకొని సైడ్కి అయితే ముందు మనం పెట్టుకోవాలండి ఈ గ్రైండ్ చేసుకున్న పప్పుని. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు ఏదైతే ఇలా జొన్న రవ్వని నానబెట్టి ఉంచుకున్నామో ఆ రవ్వని ఇందులోని వాటర్ అంతా తీసేసి పిండి ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వ మొత్తం ఇది పిండి మొత్తం కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే మనం ఇలా కలిపిన తర్వాత మనం ఒక 1 అవర్ వరకు ఇలా బయట అయితే ఉంచుకోవాలండి. ఇలా పిండిని ఉంచుకున్న తర్వాత మనకి ఈ దిబ్బరొట్టె చేయడం కోసం ఎంత పిండి కావాలంటే అంత మాత్రమే తీసుకొని తక్కింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇలా నేను ఒక 3 గరిటెల వరకు తీసుకున్నానండి. తీసుకొని ఇందులో అయితే ఇప్పుడు మనం దానికి సరిపోయినంత ఈ రొట్టెకి సరిపోయినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా బాగా మిక్స్ చేసి బాగా కలుపుకోవాలి పిండిని. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంత ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం మనం ఎన్ని గరిటెల పిండి తీసుకున్నామో అదైతే ఇట్లా సర్దుకొని మంచిగా పర్ఫెక్ట్గా ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం గరిటెతోని ఇలా సర్దుకోవాలండి. సర్దుకునేక వేసుకునేక సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. దీనిపైన మూత పెట్టి చూస్తే ఇలా మంచిగా మనకి ఫ్రై అయిందో లేదో కూడా ఇలా చూసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిందండి. ఇలా ఒక 15 మినిట్స్లో ఫ్రై అయిపోతుందండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి ఫ్లేము. ఇలా తర్వాత కూడా పైనుంచి కూడా రివర్స్ చేసుకున్నాక ఇలా ఆయిల్ కొంత అప్లై చేశాక ఇంకో 10 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. మనకి రొట్టె అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం జొన్న రవ్వతో చేసాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.